నమస్తే, నేను మీ సతీష్. జగన్కు రేవంత్ Bumper Offer, తెలంగాణ అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డికి రేవంత్ రెడ్డి ఇస్తున్నటువంటి ఆ బంపర్ ఆఫర్ అనేటువంటి చర్చలోకి వెళ్లే ముందు తాజాగా రేవంత్ రెడ్డి మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన ప్రసంగాల్లో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఆ వ్యాఖ్యలను కూడా ఒక్కసారి ఒక చిన్న వీడియో క్లిప్ చూసిన తర్వాత మరి పూర్తిగా ఇందాక చెప్పుకున్నట్లుగా ఏమిటి ఆయన ఇవ్వబోయేటువంటి బంపర్ ఆఫర్ అనేటువంటి చర్చలో కూడా వెళ్దాం. మరి ఆ చర్చకు దారితీసినటువంటి అంశమే ఆ వీడియో క్లిప్. మరి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారు అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే, ఇది చూస్తా ఉన్నాం కదా, ఏదైతే తెలంగాణలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఒక పక్కన ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలు అని చెప్పేసి అని కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నారు. అదే సమయంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు, ఆయన విధులు ఆయన నిర్వర్తిస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన తాజాగా మీడియా సమావేశం నిర్వహించినప్పుడు ఆ మీడియా సమావేశంలో కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు. ఆయన ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలు అనేటువంటి ఆ కార్యక్రమాల్లో కూడా ఇవే చేస్తూ ఉన్నారు. మరి ఆ వ్యాఖ్యలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం.
మన పాత్రలను మనం అందరం పోషిస్తేనే శాసనసభలో స్పీకర్ కి right hand side treasury benches అంటే పాలకపక్షం ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ప్రతిపక్షం ఉంటుంది. This two are two eyes for speaker. పాలక పక్షంలో ముఖ్యమంత్రి గారికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో ప్రతిపక్ష నాయకుడు కూడా అంతే ప్రాధాన్యత ఉంటది. అందుకే రైట్ హ్యాండ్ సైడ్ పాలక పక్షం కూర్చుంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ప్రతిపక్షం కూర్చుంటారు. ఎప్పుడు అడిగినా మైక్ ఇచ్చే సాంప్రదాయం ఉన్నది పాలక పక్షానికి ప్రతిపక్షానికి. ఆ ప్రతిపక్ష ప్రధాన నాయకుడిగా మీరు సభకే రారు. దీన్ని ఏ విధంగా చూడాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి తెలంగాణ సమాజం? ఆ కుర్చీ ఖాళీగా ఉండడం తెలంగాణకు మంచిదా? ఇప్పుడు మీ అనుభవాన్ని, మీ చతురత ఉపయోగించి పాలక పక్షాన్ని ఇరుకున పెట్టండి. చంద్రశేఖరరావు గారు, మీరు వచ్చి ఇరుకున పెట్టడం మీద సూచన చేయండి. మేము అంతా యంగ్స్టర్స్. మీ రోజు ఉన్న మంత్రివర్గంలో తుమ్మల గారు, జూపల్లి గారు సీనియర్స్ ఉండొచ్చు, కానీ భట్టి గారైనా, నేనైనా, శ్రీనివాస్ రెడ్డి అయినా, పొన్నం గారైనా మిత్రుడు, మేము అప్కమింగ్ ప్రజాప్రతినిధులము. మాకు ఈ రోజు ఒక గొప్ప అవకాశం వచ్చింది. మీకంటే సీనియర్ ఒకరిద్దరే మంత్రివర్గంలో ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, మీరు నిజంగానే మీ కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ఉద్యమకారుడుగా మీకు ఎంతో అనుభవం ఉందని మీరు చెప్తున్నారు కదా, అనుభవాన్ని ప్రజల కోసం ఉపయోగించండి. ప్రతిపక్ష బాధ్యత మీరు నెరవేర్చండి. పాలక పక్షానికి సూచన చేయండి, పాలక పక్షాన్ని ప్రశ్నించండి. ఇది నిర్దిష్టంగా ఇది అంశము, ఈ అంశంలో మీరు చేసిన నిర్ణయం ఇది, ఈ నిర్ణయం సహేతుకంగా లేదు, దీన్ని సవరించడం ద్వారా పేదలకు మేలు జరుగుతుంది అని మీరు నిర్దిష్టమైన సూచన మీరు చేయండి. చంద్రశేఖరరావు గారు, మాకేమి బేసిజాలు లేవు, వయసులో అనుభవంలో మీరు పెద్దోళ్ళు అనుకుంటున్నారు, ఆ పెద్దరికాన్ని మీరు నిలబెట్టుకోండి అని మేము అంటున్నాం.
ఇది రేవంత్ రెడ్డి గారు అంతిమంగా చెప్పదలుచుకుంది ఏమిటి అంటే, మరి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం అయింది. మరి అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ ఈ ఏడాది కాలంలో ప్రధాన ప్రతిపక్ష నేతగా KCR గారు అసెంబ్లీకి ఒక్క సమావేశానికి కూడా, అసెంబ్లీ సమావేశాలు నిర్వహించినటువంటి క్రమంలో ఒక్కనాడు కూడా అసెంబ్లీకి రాలేదు. అందరికీ తెలిసిందే, మొదట్లో ఆయనకి తుంటి ఎముక ఏదో విరిగింది అని చెప్పేసి అని అప్పుడు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళలేదు. ఆ తర్వాత ఆయన వీల్ చైర్ టు అసెంబ్లీ అని చెప్పేసి అని ఏదైతే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలో దానికోసం అని చెప్పి ఆ ఒక్క రోజు వచ్చి ప్రమాణ స్వీకారం ఏదైతే కనుక ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి మళ్ళీ వెంటనే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత నుంచి అక్కడ ప్రధాన ప్రతిపక్ష కుర్చీ ఏదైతే ఉంటుందో అసెంబ్లీలో ఉండేటువంటిది ప్రతి సమావేశంలో అది ఖాళీగానే ఉంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే KCR గారు ప్రధాన ప్రతిపక్ష నేత కదా, ఆయన కూడా ఎమ్మెల్యేగా గెలుచున్నారు కదా, మరి ఆయన అసెంబ్లీకి వస్తేనే కదా ఆ పార్టీ అధ్యక్షుడిగా అలాగే బీఆర్ఎస్ఎల్పి నేతగా కూడా మరి ఒకవేళ ఆయన వచ్చి కూర్చుంటే ఎంతో హుందాగా ఉంటుంది అని చెప్పి మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి పిలుస్తా ఉన్నారు. కానీ KCR గారు మరి ఎందుకో ఆయనకి వెళ్ళటమే ఇష్టం లేదో, మరి అధికారం కోల్పోయాము, 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజున ముఖ్యమంత్రిగా ఓడిపోయిన తర్వాత మరి రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి అక్కడ కూర్చుని ఉంటే ముఖ్యమంత్రిగా నేను ఎట్లా వెళ్ళగలను అని చెప్పి ఆయన ఏమైనా అవమాన భారం ఫీల్ అవుతున్నారో కానీ ఆయన అయితే అసెంబ్లీకి వెళ్తున్నటువంటి దాఖలాలు లేవు. కాకపోతే అక్కడ మరి ఆయన చేస్తున్న ఒక మంచి పని ఏమిటి అంటే వాళ్ళ పార్టీలో మిగతా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపిస్తా ఉన్నారు. మరి KCR గారు వెళ్ళకపోయినా ఆయన కుమారుడైనటువంటి కేటీఆర్ గారు, అలాగే హరీష్ రావు గారు, మిగతా ఎమ్మెల్యేలంతా కూడా ఎవరైతే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 2023 తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున విజయం సాధించినటువంటి గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా ఈ రోజున అసెంబ్లీకి అయితే వెళ్తా ఉన్నారు. మరి ఇదంతా చర్చించుకుంటున్నాం కానీ మరి జగన్మోహన్ రెడ్డికి రేవంత్ ఇస్తున్నటువంటి బంపర్ ఆఫర్ ఏమిటి, అసలు దానికి దీనికి ఎక్కడ లింక్ అనేటువంటిది కూడా చూస్తే ఎస్ లింక్ ఉంది. ఎందుకు జతపరుస్తా ఉన్నామంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు KCR గారిని పిలుస్తున్నా కూడా మరి KCR గారు అయితే అసెంబ్లీకి రావట్లేదు. మరి ఏదైతే ఇవాళ కూడా స్వయంగా రేవంత్ రెడ్డి గారు మీడియా సమావేశంలో మీరు రండి, అక్కడ తెలంగాణ అసెంబ్లీలో మరి తెలంగాణ సమాజానికే మంచిది కాదు ప్రతిపక్ష కుర్చీ అనేటువంటిది, ఆ స్థానం అనేటువంటిది ఖాళీగా ఉండడం అసెంబ్లీలో, కాబట్టి మీకు పెద్దరికం ఉంది, మిమ్మల్ని మించినటువంటి పెద్ద మనుషులు లేరని చెప్పి మీరే చెప్పుకుంటారు, అసలు మీకంటే అనుభవశాలి లేరని మీరే చెప్పుకుంటారు. కాబట్టి రాష్ట్ర మంత్రిగా అలాగే కేంద్ర మంత్రిగా కూడా మీరు గతంలో పనిచేస్తున్నారు, ముఖ్యమంత్రిగా కూడా నిన్న మొన్నటి వరకు మీరే ఉన్నారు. మరి అది కాక ఉద్యమకారుడిగా కూడా మీరు తెలంగాణ కోసం పోరాటం చేశామని చెప్పుకుంటారు. కాబట్టి మీకున్నటువంటి అనుభవాన్ని, మీకున్నటువంటి చతురతని, మేమంతా కూడా యంగ్స్టర్స్గా ఉన్నాం కాబట్టి మీరు వచ్చి మీ సలహాలు సూచనలు మాకు ఇవ్వండి. ఈ రోజున ప్రతిపక్షం అధికార పక్షం ఈ రెండూ కూడా ఒక నిర్దిష్టంగా సమానంగా వెళ్తేనే, ఒక లైన్లో వెళ్తేనే పరిపాలన అనేటువంటిది కూడా సజావుగా సాగుతుంది. కాబట్టి KCR గారు మీరు అలాగా అసెంబ్లీలు డుమ్మాలు కొట్టడం కాకుండా మీరు వచ్చి పాలక పక్షాన్ని ఇరుకున పెట్టండి, ప్రశ్నించండి, నిలదీయండి. మీకున్నటువంటి సలహాలు సూచనలు ఏమన్నా కూడా మంచి మనసు అనేటువంటిది ఉంటే సలహాలు సూచనలు కూడా ఇస్తూ మరి ప్రజలకి సుపరిపాలన అందించే విధంగా, మేమంతా యంగ్స్టర్స్, మీకంటే జూనియర్ ఎమ్మెల్యేలమే, మీరు చాలా సీనియర్ ఎమ్మెల్యే కాబట్టి మీ సలహాలు సూచనలు కూడా మాకు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రభుత్వానికి మంచి సలహాలు సూచనలు ఇచ్చేందుకైనా అసెంబ్లీకి రండి రండి అని చెప్పేసి అని నెత్తి నోరు కొట్టుకుని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి ప్రతిపక్ష నేత అయినటువంటి KCR గారిని పిలుస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన రావట్లేదు కాబట్టి. అయితే దీనికి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వబోతున్నటువంటి గిఫ్ట్ అనేటువంటిది బంపర్ ఆఫర్ అని చెప్పి ఏదైతే చెప్పామో, ఏమిటి ఆ ఆఫర్, ఏ విధమైనటువంటి ఆఫర్ ఉండబోతోంది అనేటువంటిది చూసే ముందు మరొక క్లిప్పింగ్ కూడా చూద్దాం. ఏమిటది అంటే, ఇది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి పత్రికలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక మీడియా సమావేశం పెట్టారో దానిపైన వచ్చినటువంటి ఒక వార్తా కథనం. ప్రజల గొంతుకుగా ప్రశ్నిద్దాం, కూటమి ప్రభుత్వ మోసాలను నిలదీద్దాం, ప్రజా సమస్యలపై ఉద్యమ బాట పడదాం, వైఎస్ఆర్సీపీ నేతలకు పార్టీ అధ్యక్షుడు YS Jagan దిశానిర్దేశం అని చెప్పేసి అని ఇక్కడ ఏం పెట్టారు, ప్రజల గొంతుకగా ప్రశ్నిద్దాం అని చెప్పేసి అని పెట్టారు. మరి ప్రజల గొంతుకగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించాల్సింది, అలాగే ప్రభుత్వాన్ని నిలదీయాల్సింది, మరి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన నిరసన తెలియజేసేటువంటి అవకాశం ఎక్కడ ఎక్కువగా ఉంటుంది? ఖచ్చితంగా ఎక్కడా అని అడిగితే మాత్రం అది అసెంబ్లీ అనే చెప్పొచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తున్నారా? లేదు. ఆయన కేవలం కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి కూడా కూటమి ప్రభుత్వం మోసాలని నిలదీద్దాం, ప్రజా సమస్యలపై ఉద్యమ బాట పడదామని చెప్పేసి ఇలాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు 1కి 4 సార్లు మీడియా సమావేశాలు నిర్వహించి మీడియా ముందరకొచ్చి కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది, కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసింది. అరే ప్రభుత్వం వచ్చి 6 నెలలు కూడా కాకముందే అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి, ఆయన అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూడా ప్రభుత్వం మీద విషం చిమ్మడమే పనిగా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్తా ఉన్నారు తప్పితే ఎక్కడా కూడా అసెంబ్లీకి వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. అదేమిటయ్యా అంటే, నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే, ప్రధాన ప్రతిపక్ష నేతగా నన్ను గుర్తిస్తేనే నేను అసెంబ్లీకి వస్తా అని చెప్పి ఏదో చిన్నపిల్లాడు చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి వెళ్తా, బిస్కెట్లు ఇస్తేనే నేను ట్యూషన్కి వెళ్తా అని మారం చేసినట్టు అసెంబ్లీకి రావాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంది. మరి ప్రజలు ఆయనకి ఓట్లేసి పులివెందుల ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆయనతో పాటుగా ఇంకో 10 మంది శాసనసభ్యుల్ని గెలిపించారు. మరి ఆయన వెళ్ళడు అసెంబ్లీకి, ఇంకెవరిని కూడా వెళ్ళనిస్తున్నటువంటి పరిస్థితులు లేవు. మళ్ళీ ఆయన చెప్పేటువంటి మాటలు ఎలా ఉంటాయి, ప్రజల గొంతుకుగా ప్రశ్నిద్దామని చెప్పేసి అని, ఉద్యమ బాట పడదామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. అది కూడా ఎప్పుడు ఇచ్చారు, ఎప్పటి నుంచి మొదలు పెడతారు అంటే ఆయనకు ఎంతగానో అచ్చొచ్చినటువంటి 11వ తారీఖు. ఆ 11 అనేటువంటి సంఖ్య ఎంత అచ్చొచ్చిందంటే ఈ నెల 11న రైతు సమస్యలపై ఆందోళన. చెప్పాను కదా, 11 అనేటువంటి సంఖ్య జగన్మోహన్ రెడ్డికి చాలా అచ్చొచ్చింది. అందుకని చెప్పి 11 డిసెంబర్ 2024 సంవత్సరం నాడు రైతు సమస్యలపై ఆందోళన అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఆందోళనలు చేయాలట, ఉద్యమ బాట పట్టాలట, ప్రజా సమస్యలపై పోరాటం చేయాలట, అది కూడా ప్రజల గొంతుకగా ప్రశ్నిద్దామని చెప్పి చెప్తా ఉన్నారు. అరే, ప్రజల గొంతుకగా ప్రశ్నిస్తారనే కదా మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా ఎన్నుకుంది. అరే, అధికార పక్షానికి ఒక బాధ్యత ఉంటుంది, ప్రతిపక్షానికి ఒక బాధ్యత ఉంటుంది. అధికార పక్షానికి, పాలక పక్షానికి ప్రజలకు సుపరిపాలన అందించడము, ఆ పాలన ద్వారా ప్రజలకి వాళ్ళ ఏదైతే గనక జీవన ప్రమాణాలు ఉంటాయో వాటిని మెరుగుపరిచే విధంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ఆ అధికారాన్ని ఇచ్చారు. అలాగే ప్రతిపక్షానికి కూడా ఒక బాధ్యతనిచ్చారు. ఏమిటి అంటే, ప్రభుత్వం ఎక్కడైనా కూడా ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, ప్రజలకి కొంత నష్టం చేకూరేటువంటి నిర్ణయాలు కానీ, ఎక్కడైనా వాళ్ళకి ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితులు కానీ ఏమైనా ఉంటే వాటిపైన గొంతెత్తి ప్రజల పక్షాన నిలదీసే విధంగా వాళ్ళని ప్రశ్నించేటువంటి ఆ బాధ్యత ప్రతిపక్షానికి ఇచ్చారు. మరి నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే ముఖ్యమంత్రి గారికి ఎలాంటి కాన్వాయ్ ఇస్తారో నాకు అలాంటి కాన్వాయ్, నాకు కూడా అదే ట్రీట్మెంట్ ఇస్తేనే, నాకు కూడా ఆ ప్రోటోకాల్ ఇస్తేనే నేను వస్తా అని చెప్పి మొంకుపట్టు కట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అసెంబ్లీకి వెళ్ళరు, కానీ ప్రజల్లోకి వెళ్తారు. అరే, ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కూడా కాలేదు, ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పేసి అని గగ్గోలు పెడతారు. మరి అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూడా ఆ అక్కసు, ఆ అసహనం ఈ రకంగా వెళ్ళగక్కుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ వాస్తవంగా ఆయన ఎక్కడికి వెళ్ళాలి? అసెంబ్లీకి వెళ్ళాలి. మరి అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజల్లోకి వెళ్తాను, ప్రెస్ మీట్లు పెట్టి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను. మరి అలాంటప్పుడు ఆ ఎమ్మెల్యే ఎందుకు రాజీనామా చేసేయచ్చు కదా. అందుకే ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఒక జర్నలిస్ట్గా నాదైతే గనక ఒక చిన్న విజ్ఞప్తి, ఒక చిన్న సలహా, ఒక చిన్న సూచన. మరి దీన్ని ఎలా తీసుకున్నా పర్వాలేదు, కానీ ఆయనేమో పొద్దున్న లేచిన దగ్గర నుంచి KCR గారు మీరు రండి, మీరు ప్రధాన ప్రతిపక్ష నేత, మీరు రండి, మీరు కూర్చోండి, మీరు రండి అసెంబ్లీలో కూర్చుని మాకు సలహాలు సూచనలు ఇవ్వండి అంటారు. మరి KCR గారు రావట్లేదు. అందుకే రేవంత్ రెడ్డి గారు ఇంకో పక్కన అటు ఏదైతే గనక ఆంధ్రప్రదేశ్లో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావయ్యా అంటే నాకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తా అంటున్నారు. కానీ అక్కడ ఆయనకు సంఖ్యాబలం లేదు. ఇక్కడ KCR గారికి సంఖ్యాబలం ఉన్నా కూడా ఆయన రావట్లేదు. కాబట్టి మరి ఈ నెల 9వ తారీఖు నుంచి తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. కాబట్టి మరి ఆయన ఏమైనా ఒక బంపర్ ఆఫర్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని, ఎందుకంటే అక్కడ ఏ పని పాట లేదు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీలో ఉన్న నేతలే ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా తట్టాబుట్టా చదురుకుని వేరే పార్టీల వైపు పక్క చూపులు చూస్తూ పక్కకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు. మరి దీంతో ఏం చేయాలో తెలియక ఉద్యమాలు చేసేద్దాం, లేదంటే గనక ధర్నాలు చేసేద్దాం, నిలదీసేద్దాం, ఆందోళనలు చేద్దాం, నిరసనలు తెలియజేద్దాం అని చెప్పేసి మరి నేను ప్రజల్లోకి వెళ్తాను, సంక్రాంతి తర్వాత నుంచి వెళ్తాను. గతంలో కూడా మనం చూసాం, వైజాగ్ షిఫ్ట్ అయిపోతున్నాను, దసరాకు షిఫ్ట్ అవుతా అని చెప్పేసి ఒకసారి చెప్తారు, దీపావళికి షిఫ్ట్ అవుతా అని చెప్పి ఇంకోసారి చెప్తారు, ఆ తర్వాత మళ్ళీ సంక్రాంతికి అంటారు, ఆ తర్వాత ఉగాదికి అంటారు. ఈ రకంగా అన్నీ కూడా ఏవైతే పోస్ట్ పోన్లు చేసుకుంటూ వచ్చారో ఇప్పుడు కూడా మళ్ళీ నేను సంక్రాంతి తర్వాత నుంచి ప్రజల్లోకి వెళ్తా. ఎందుకు అంటే అక్కడ ఏ పని పాట లేదు జగన్మోహన్ రెడ్డి గారికి, ఏం చేయాలో తోచట్లేదు. మరి దీంతో ప్రజల్లోకి వెళ్తా, ఆందోళనలు చేస్తా, నిరసనలు చేస్తా, నిలదీస్తా, ఉద్యమాలు చేస్తా అని చెప్పేసి మాట్లాడుతూ ఏం చేస్తున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఆయన ఏమిటి అంటే ఆయన కోరుకుంటుంది ప్రధానంగా ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కావాలి అని కోరుకుంటా ఉన్నారు. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారు ఏమన్నా దయతలిచ్చి మరి జగన్మోహన్ రెడ్డికి ఒక సలహాగానో ఒక సూచనగానో తీసుకొచ్చి ఆయనకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారి కోరిక, ఆయన ఆశ ఏదైతే ఉందో అది కూడా నెరవేరుతుంది. ఏదైతే KCR గారు రావట్లేదు కాబట్టి కనీసం ఆయన మిత్రుడుగా జగన్మోహన్ రెడ్డి అయినా వచ్చి ఆ ప్రధాన ప్రతిపక్ష నేత హోదాలో కూర్చుని మరి రేవంత్ రెడ్డి గారి ఆశలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశల్ని నెరవేర్చినట్టు అవుతుంది. అలాగే తద్వారా జగన్మోహన్ రెడ్డికి కూడా ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఈ దిశగా ఒక బంపర్ ఆఫర్ ఇస్తే బాగుంటుంది అని అయితే గనక ఒక చిన్న సలహా. మరి దీన్ని ఏ విధంగా చూస్తారు నిజంగా? ఎందుకంటే ఒక్క నిర్ణయం ద్వారా మరి ఇద్దరి కళ సాకారం అవుతున్నప్పుడు అలాంటి నిర్ణయాలు తీసుకోవడం కూడా బాగుంటుందని అయితే గనక జస్ట్ ఒక సూచన ప్రాయంగా తెలియజేస్తున్నాను. మరి ఇదే జగన్మోహన్ రెడ్డికి రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ఒక బంపర్ ఆఫర్ అనేటువంటిది కూడా నా అభిప్రాయంగా తెలియజేస్తా ఉన్నా. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.